నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి సహాయ సహకారాలతో అభివృద్ధిలో 22వ డివిజన్ను చిరునామాగా నిలబెట్టామని స్థానిక కార్పొరేటర్ మూలా విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక బీవీ నగర్ వద్ద బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తమ డివిజన్లో గత 11 నెలలుగా 2.40 కోట్ల అభివృద్ధి పనులు జరిగాయని, ఈ పనులన్నీ దాదాపు పూర్తి కావచ్చాయన్నారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కోటిరెడ్డి మాట్లాడుతూ, డివిజన్ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని తమకు నిరంతరం నిధులు మంజూరు చేస్తున్న కోటంరెడ్డి సోదరులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కర్నాటి మల్లికార్జున్ రెడ్డి, యానాదిరెడ్డి, కొండారెడ్డి, వెంకటరమణయ్య, వెంకీ సాయి, చిట్టేటి సురేంద్ర, నరసింహులు, సుబ్బారెడ్డి, సుబ్బారావు, రాఘవులు, రమేష్ నాయుడు, రోహిణి తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి 22వ డివిజన్ తెలుగుదేశం నాయకుడిని. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పడిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమాల కోసం సమీక్ష సమావేశం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కార్పొరేటర్కి, తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, అభిమానులకి, అందరి పాత్రికేయ విలేకరులకి అందరికీ నా సుమాంజలి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రూరల్ ఎమ్మెల్యే గారు 105 ఒక బృహత్తమైన కార్యక్రమం, 105 శంకుస్థాపన ఒకే రోజు చేసి మొత్తం 303 అభివృద్ధి కార్యక్రమాలకు రూరల్ నియోజకవర్గంలో భారతదేశ చరిత్రలో ఎవరు చేయని అభివృద్ధి కార్యక్రమాలకి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక బృహత్తమైన కార్యక్రమం మొదలుపెట్టాడు. ఆ మహత్తమైన కార్యక్రమంలో 22వ డివిజన్కి సంబంధించి ఒక 4 ముఖ్యమైన పనులు శంకుస్థాపన చేశాడు. ఈ నాలుగిట్లో 3 సిసి రోడ్లు, ఒక డ్రైనేజు వేసేశాడు. అంతకుముందు ఒక 3 నెలల ముందు కూడా 4 రోడ్లు సిసి రోడ్లు అరేంజ్ చేశారు. దాదాపు 1,60,00,000 పైన అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. అవి పూర్తయిన సందర్భంగా మేము ఈ మీడియా సమావేశం చేసాము. మా రూరల్ అదే 22 డివిజన్ ప్రజల తరఫున, మా నాయకుల తరఫున, మా గౌరవమైన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి
ఈరోజు ఇక్కడ సమావేశమైన తెలుగుదేశం పార్టీ నాయకులు, మిగతా ఇక్కడ ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక ప్రత్యేకత ఉంది. గతంలో గవర్నమెంట్ మారిన తర్వాత 11 నెలలు దాదాపు ఈ రోజుకి, ఈ 11 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గమైన 22వ డివిజన్ పరిధిలో దాదాపు 2,40,00,000 రూపాయల వరకు వర్క్లు డెవలప్మెంట్ చేయించారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. గతంలో జనవరి నెలలో 1,06,00,000 శంకుస్థాపన చేశాడు. ఆ వర్కులన్నీ ఫిబ్రవరిలోనే కంప్లీట్ అయిపోయినాయి. అదేవిధంగా మరలా మార్చిలో వర్కులు స్టార్ట్ చేస్తే మార్చి 30వ తేదీ ఏప్రిల్ ఎండింగ్ కల్లా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మరలా కూడా 2 కోట్ల చిల్లర వర్కులన్నీ, ఆ 1,06,00,000, నిన్న మళ్ళీ 1,10,00,000, మొత్తం 2 కోట్ల చిల్లర వర్కులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు సాయంత్రానికి ఒక చిన్న ట్రైన్ ఉంటే అది కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. 2,40,00,000 రూపాయలతో ఈ 11 నెలల్లో అభివృద్ధి చేసినందుకు ప్రత్యేకంగా నేను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. గతంలో మేము ఈ రోడ్డు కావాలి అని అడిగితే కొద్ది రోజులు సమయం పట్టేది ఆ రోడ్డు శాంక్షన్ అవడానికి. ఈరోజు పబ్లిక్ పోయి ఎమ్మెల్యే గారిని అడిగిన ఎమ్మటే ఇమీడియట్గా శాంక్షన్ చేయించి ఆ వర్కులన్నీ శాంక్షన్ అయిన మళ్ళీ రోజు వారం రోజుల్లోనే టెండర్ పిలిపించి అదే వారం 10 రోజుల్లో మళ్ళీ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నాడు. ఈ విధంగా చేయించే ఎమ్మెల్యే స్టేట్లోనే ఎక్కడ ఉండరు కూడా. ఈ రాష్ట్రానికే కాదు దేశంలో కూడా ఒక్కసారి ఇన్ని శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే ఎవరు కూడా లేరు. దాదాపు ఒకే రోజు 106 శంకుస్థాపన చేసి అదేవిధంగా ఒకే నెలలో 330 వర్కులు కంప్లీట్ చేయించి నెల్లూరు రూరల్నే రూపురేఖలు మార్చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక వ్యక్తి అయితే, కోటంరెడ్డి అన్నీ కూడా మేము కూడా అడిగి పలానా ఏరియాకి రోడ్స్ ఏమన్నా ఈ శాంక్షన్ చేయించమంటే ఇమీడియట్గా శాంక్షన్ చేస్తున్నాడు. దాదాపు ఆల్మోస్ట్ ఆల్ రోడ్లన్నీ అయిపోయి ఒక 22వ డివిజన్ పరిధిలో పార్క్ ఏరియా అనేది ఒకటి కూడా లేదు. గతంలో నేను ఎమ్మెల్యే గారిని అడిగాను, జనశక్తి నగర్ ఏరియాలో ఒక ట్యాంక్ బండ్ లాగా ఏర్పాటు చేసి దాన్ని పార్క్ డెవలప్ చేయమని, దానికి దాదాపు 7-8 కోట్లు ఖర్చు అవుతుందని దాని ఎస్టిమేషన్స్ కూడా వేపిస్తున్నాము అడిగి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి దాన్ని చేయించాలని నేను ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాను. అదేవిధంగా ఇంకెక్కడైనా బ్యాలెన్స్ ఉంటే సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ కంప్లీట్ చేయించి 22వ డివిజన్ని ముందుకు లాక్కెళ్ళాలని నేను గిరిధర్ రెడ్డి గారికి, మరి ఎందుకంటే కాబోయే ఎమ్మెల్యే గారు గిరిధర్ రెడ్డి గారిని ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయిపోయింది. గిరిధర్ రెడ్డి గారిని ముందు నుంచి డెవలప్ చేసి మా డివిజన్లో ఎక్కడ అభివృద్ధి అనేది బ్యాలెన్స్ లేకుండా చేయమని నేను గిరిధర్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్యాక్సిమం చేశారు. ఇప్పటి వరకు ఈ ఉండే 4 సంవత్సరాల్లో ఖచ్చితంగా 100% 22వ డివిజన్ పరిధిలో ఎక్కడ వర్క్లు అనేవి బ్యాలెన్స్ లేకుండా చేయిస్తారని ఆశిస్తూ అందరికీ నా నమస్కారం.